మానవతతో మొత్తం రేపు దగ్గర నుంచి కూడా ఉదారంగా వ్యాధి జాతిపాధి సహాయం అందిస్తూ ఉన్నాను ముఖ్యమంత్రి సహాయం పద్నాలుగు పనుల మంది కూడా భారీగా సహాయం చేశారు స్వాతంత్రం చేకూర్చారు కింద పేదరిక వర్గాలు మధ్యతరగతి వర్గాలు ఖర్చు తట్టుకోలేక అప్పులు పాలైపోతున్న కుటుంబాలను ఆదుకోవడం కోసం భారీ సహాయం చేస్తున్నారు పద్నాలుగు పనుల మంది దాదాపు పన్నెండు కోట్ల రూపాయలు మన లోన్ నియోజకవర్తి ఆ విధంగా సీఎం ఢిల్లీ పట్టి వచ్చింది మరలా ఇప్పుడు పద్నాలుగు నెలల్లోనే నెలకు ఇరవై లక్షల రూపాయలు చొప్పున దాదాపు రెండు లక్షల రెండు కోట్ల అరవై లక్షల రూపాయలు విధులు అందుతా ఉన్నాయి ఎక్కడ రూపాయి అంచం లేకుండా ఖర్చు లేకుండా వాళ్ళ బాధితులకు ఎలాంటి ఇబ్బంది లేకుండా స్వయంగా మా కార్యాలయమే ప్రాసెస్ చేసి తీసుకువెళ్ళి ఆఫీసులో ఇచ్చి మళ్ళా చెక్కులు వచ్చిన తర్వాత స్థానిక నాయకులందరి సమక్షంలో వారికి అప్పు చెబుతున్నాం మధ్యలో దళారీలు లేకుండా ఇచ్చే కార్యక్రమం చూస్తున్నాం దానివల్ల చాలా మేలు జరుగుతున్నాయి అప్పుల పాలైపోయి పుస్తకాలను కూడా అమ్ముకునే పరిస్థితి లేకుండా చేయడం కోసం కార్యక్రమం ఇక్కడ అలాగే కార్పొరేట్ తరహాలో ఉన్న హాస్పిటల్స్ని కూడా వారి యువసిన ఆరోగ్య సీడిస్ కూడా త్వరగా ఇవ్వాలని నిర్ణయించారు వన్ టైం సెటిల్మెంట్ రెండు వేల కోట్ల రూపాయలు వాళ్ళకి ఇచ్చేసి అక్కడ కూడా వైద్య సేవలు పెంచేలాగా చేస్తారు అనేక వైద్య సేవలు ప్రభుత్వ రంగంలో అభివృద్ధి చేస్తున్నాయి ఇవాళ మెడికల్ కాలేజీలు కూడా తీసుకెళ్లేదు కొత్త మెడికల్ కాలేజీలు కానీ హాస్పిటల్స్ కానీ వైద్యం జరిగైంది సిబ్బంది నియామకాలు జరుగుతున్నాయి మందులు కూడా సకాలంలో అందించే కార్యక్రమం అమలు చేసి వైద్య రంగాన్ని ఉన్నత ప్రమాణాలతో తీసుకెద్దాలని సామాన్యుడికి కూడా వైద్యం అందుబాటులో ఉండేలాగా చేసే కార్యక్రమంలో ఉంది అలాగే ఈ ప్రభుత్వం ఈ సంవత్సరం నుంచి ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రతి కుటుంబానికి ఇన్సూరెన్స్ పథకాన్ని కూడా అమలు చేస్తాం వారికి ఇబ్బంది లేకుండా సంవత్సరంలో ఇరవై ఐదు లక్షల రూపాయల వరకు ఉచిత వైద్యం చేసిన దానికి ఇన్సూరెన్స్ని కూడా రాష్ట్ర ప్రభుత్వం ప్రవేశపెడతా ఉంది దానివల్ల చాలా మేలు జరిగిపోతుంది కేంద్ర ప్రభుత్వం కూడా ఈ మధ్య ఇన్సూరెన్స్ మీద పనులు ఎత్తేసారు పూర్తిగా పనులు ఎత్తేసారు దానివల్ల కూడా అందరూ ఇన్సూరెన్స్కి వచ్చారని ప్రభుత్వం అన్నిటికీ ప్రభుత్వం మీద ఆధారపడే కానీ ఇన్సూరెన్స్కి వచ్చారని దానివల్ల ఇబ్బందికరమైన పరిస్థితుల్లో బాధపడుతుంది దానివల్ల మేలు మేలు చేకూరుతుంది ప్రతి పేదవాడికి కూడా వైద్యం అందుబాటులోకి వస్తుంది సేవలు మనం చేస్తుంది ఏ రాష్ట్రంలో లేని విధంగా ఎంత భారీ ఎత్తున కార్యక్రమాలు చేస్తుంది పేదలకు సహాయం అందిస్తున్న చంద్రబాబు నాయుడు గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ధర సహకరిస్తున్న సంచుకుమార్ గారు ఆరోగ్య శాఖ మాజీ అలాగే ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు సమర్థవంతమైన పరిపాలన ప్రజలకు అందిస్తున్న లోకేష్ గారికి కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ఇప్పుడు కూడా మా కార్యకర్తలు కూడా చెప్తున్నాం ఎక్కడ బాధితులు ఉన్నా కూడా పసికట్టమంటున్నాం ఇంటికి వెళ్ళి చూడమంటున్నాం వెరిఫై చేయమంటున్నాం మా కార్యకర్తలు కూడా ఇన్స్ట్రక్షన్ ఒకటి మీరు హాస్పిటల్కి తీసుకెళ్ళండి దగ్గరుండి సేవలు అందించండి మానవ సేవే మాధవ సేవ మనం చేసే సహాయం ఆ కుటుంబానికి ఆదుకుంటుంది ఆ విధంగా మనం చేసే ప్రతి పని కూడా ఓట్ల కోసం వెళ్ళడం కాదు మామూలు అప్పుడు కూడా ప్రజలకు అందుబాటులో ఉండే కార్యక్రమం ఏదైనా సహాయం పాలోచించినా వారికి ఇబ్బందులు పాల్వుతున్నా అధికారగా వస్తాను వారికి సరైన సహాయం అందించకపోయినా కూడా మన కార్యకర్తలు దగ్గర నుంచి సహాయం చేయను వారికి మేలైన సదుపాయాలు అందేలాగా చేయమని నిజమైన పేదలు అర్హుల్ని గుర్తించి వారికి అన్ని ప్రభుత్వ సహాయ కార్యక్రమాలు అందేలాగా చేయమని విజ్ఞప్తి చేస్తుంది